బుడమేరు వరద ఉధృతికి కొల్లేరు పరిసర ప్రాంతాలైన కైకలూరులోని కొన్ని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. స్థానికంగా ఉన్న కొత్తపేట పరిసర ప్రాంతాల్లోని నివాసాల్లోకి మూడు అడుగుల వరద నీరు వచ్చి చేరడంతో ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గత రెండు రోజులుగా ఇదే విధమైన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొల్లేరు వరదలతో నీట మునిగిన ప్రాంతం నుంచి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు.
వరద ఉధృతి పెరిగిన నేపథ్యంలో కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కైకలూరు ఇతర ప్రాంతాల్లోని కొన్ని కాలనీల్లోకి ఇళ్లలోకి కూడా మోకాళ్ళలోతు నీళ్లు అయితే వచ్చినాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కైకలూరులో ఉన్నటువంటి కొత్తపేట ప్రాంతంలో గత రెండు రోజులుగా కూడా ఇదే విధమైన పరిస్థితి. ఇళ్లలోకి నీళ్లు వచ్చేసిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా బయటికి రాలేని పరిస్థితి, ఇళ్లలోంచి నీళ్లు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి అయితే ప్రస్తుతం కైకలూరులో ఉన్నటువంటి కొత్తపేట ప్రాంతంలో మనకు కనపడుతుంది. వీళ్ళందరూ కూడా గత రెండు రోజులుగా ఇదే బుడమేరు వరద నీటిలో చిక్కుకున్న పరిస్థితి. ఏంటండి, ఎప్పుడు వచ్చినాయి నీళ్లు, ఏమైనా సాయం ఉంది?
నాలుగైదు రోజుల నుంచి ఇవే నీళ్ళండి, బాగా ఫుల్గా వచ్చేస్తున్నాయి. పాములు గట్ట వస్తున్నాయి. పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. కొంచెం ఈ నీళ్ళు వెళ్ళేటట్టు చేయండి అండి. అదే చూడండి.
చూడొచ్చు ఒకసారి ఇంట్లో కూడా చూస్తే మొత్తం రెండు అడుగుల పైన నీళ్ళన్నీ కూడా ప్రస్తుతం వచ్చేసిన పరిస్థితి కూడా ఉంది. పూర్తి స్థాయిలో ఈ వరద నీళ్లు వెనక్కి తగ్గే పరిస్థితి అయితే ఎక్కడ కనపట్లేదు. గత రెండు మూడు రోజుల నుండి ఇదే విధమైన పరిస్థితి అయితే ఈ కైకలూరు పరిసర ప్రాంతాల్లోని కొన్ని లోతట్టు ప్రాంతాల్లో అయితే ఉంది. స్పష్టంగా కూడా కనపడతా ఉన్న నేపథ్యంలో ఈ వరద నీరు తగ్గితే గాని ఇతర పనులు చేసుకోలేని పరిస్థితి. మొత్తం ఇల్లంతా కూడా ఈ బుడమేరు నీళ్లు కూడా వచ్చిన నేపథ్యంలో కనీసం వంట చేసుకొని భోజనం చేయటానికి కూడా లేని పరిస్థితి. అదేవిధంగా ఈ ముంపు ఇంకా తగ్గే పరిస్థితులు కూడా అక్కడ కనపట్లేదు. ఎందుకంటే ఎగువ నుంచి ఇంకా వరద నీరు వస్తానే ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఈ బుడమేరు వరద నీరు వచ్చిన ఇళ్లలోనే ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ సామాన్లు ఇవన్నీ కూడా వదిలి వెళ్ళలేని పరిస్థితి. అలానే ఎవరు కూడా ఇటువైపు రావట్లేదని కూడా కొంత చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ఈ రెండు మూడు రోజులు పరిస్థితితో పాటు ఇంకా మరో రెండు రోజులు కూడా ఇదే విధమైన పరిస్థితి అయితే మనకి ఈ కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాల్లో ఉండే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి కొంత చర్యలు చేపట్టాలని చెప్పి అయితే ఈ వీళ్ళందరూ కూడా కోరుతున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, కైకలూరు నుంచి.